నమస్తే, నా పేరు Thanneeru Srinivasulu, A P zero one news. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటివి కాకరకాయలు. గత కొద్ది రోజుల వరకు కాకరకాయ ధర ఆకాశాన్నంటి కేజీ డెబ్బై నుంచి ఎనభై రూపాయలు పలుకుతోంది. ప్రస్తుతం కేవలం ఇరవై రూపాయలకు దిగజారిపోయింది. గ్రామాలలోని ఆయా రైతులు రెండు వందల యాభై కేజీల కాకరకాయ బస్తాను కేవలం యాభై రూపాయలకే వ్యాపారస్తులకు వేయడంతో ఈ వ్యాపారస్తులు దాదాపు ఎనిమిది రూపాయలు కేజీకి తోపుడు బండ్ల వారికి అందజేస్తున్నారు. ఈ తోపుడు బండ్ల వాళ్ళు ఏకంగా ఇరవై రూపాయలు కేజీ అమ్మడంతో మరి ఐదు రూపాయలు రైతుల నుంచి కొని పదహైదు రూపాయలు వినియోగదారులు వ్యాపారస్తులు పంచుకోవడంతో మరి లాభాలు ఎక్కడ పోతున్నాయో దయచేసి ఆలోచించాలి. మరి రైతులు పంట పండించినా కూలీలు కూడా గిట్టుబాటు కాలేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి విషయాల్లో వ్యాపారస్తులు కనీసం చూసి చూసి రైతుల్ని ఆదుకోవాలని, ప్రభుత్వమైనా చూసి చూడనట్లు ఉండకుండా చర్యలు తీసుకోవాలి.